రిషితో మాట్లాడిన తర్వాత జగతి మహేంద్ర రిషి క్యాబ్ నుండి వెళ్ళిపోతూ ఉంటే ఎంకే అని ముద్దు పేరు పెట్టినందుకు రిషి జగతిని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు కదా. తర్వాత రిషి చాలా రోజుల నుంచి వసుధారకి తోడుగా ఇంట్లోనే ఉన్నాడు కదా, ఆ పెండింగ్ ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ సిగ్నేచర్స్ చేస్తూ ఉంటాడు. రిషి సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అంతలో వసుధార రిషి క్యాబిన్కి వచ్చి రిషి ఎదురుగుండా కూర్చుంటుంది. రిషి వసు రావడం గమనించుకోడు. పనిలో నిమగ్నమైపోయి ఫుల్ బిజీగా ఫైల్స్ చూస్తూ సిగ్నేచర్స్ చేస్తూ ఉంటాడు. వస్తారా సార్ చాలా బిజీగా ఉన్నారు, డిస్టర్బ్ చేయడం బాగోదేమో అని అలా రిషినే చూస్తూ అలా కూర్చుని ఉంటుంది. ఫైల్స్ అన్నీ కంప్లీట్ చేసేసి అమ్మయ్యా ఇప్పుడు వసు దగ్గరికి వెళ్ళాలి అని ఎదురుగా చూసేటప్పటికి వసు ఎదురుగా కుర్చీలో కూర్చుని ఉంటుంది. హే వసు, ఎప్పుడొచ్చావు అని అంటాడు రిషి. మీరు ఫుల్ బిజీగా ఉన్నారులేండి, మనుషులు ఎవరైనా వచ్చారా లేదా అని కూడా పట్టించుకోలేనంత బిజీగా ఉన్నారు అని అంటుంది వసుధార. సారీ వసు, నువ్వు రావడం అసలు నేను గమనించనే లేదు అని అంటాడు రిషి. సార్ ఏమాత్రం దానికి సారీ ఎందుకు, మీరు బిజీగా ఉన్నారు కదా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని నేను కూడా మాట్లాడకుండా కూర్చున్నాను అని అంటుంది వస్తారా. పిలవచ్చు కదా అని అంటాడు రిషి. పిలిస్తే మీ వర్క్ డిస్టర్బ్ అవుతుంది కదా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని పిలవలేదు అని అంటుంది వసు. అవునా, ఎంతసేపు అయింది వచ్చి, చాలాసేపు అయిందా అని అంటాడు రిషి. అవును చాలాసేపే అయ్యింది, ఎంతసేపు అంటే గంట అయింది అని అంటుంది వసు. ఏంటి గంట సేపు అయిందా నువ్వు వచ్చి అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. అవును సార్, ఇప్పుడు టైం ఎంత అయిందో చూసారా, మీరు మధ్యాహ్నం లంచ్ చేద్దాము కలిసి వస్తాను అన్నారు, కానీ మీరు రాలేదు. మీరేం చేస్తున్నారా అని మిమ్మల్ని తీసుకువెళ్దామని నేను వచ్చాను, కానీ మీరు బిజీగా ఉన్నారు. సరే మీ వర్క్ అయ్యాక ఇద్దరం కలిసి లంచ్ చేద్దాము అని వెయిట్ చేస్తున్నాను అని అంటుంది వసు. రిషి టైం చూసుకుంటాడు. టూ అవుతుంది. ఓ my God, two అయిపోయిందా, అంటే నువ్వు వన్ ఓ క్లాక్ వచ్చావా అని అంటాడు రిషి. అవును సార్ అని అంటుంది వసు. అమ్మ డాడ్ కూడా నలుగురం కలిసి భోజనం చేద్దాము అన్నారు, అంటే వాళ్ళు కూడా నా కోసం ఇంకా వెయిట్ చేస్తున్నారా, నడువు వసు వెళ్దాం అని అంటాడు రిషి. పర్వాలేదు సార్, అత్తయ్యకి నేను మెసేజ్ చేశాను, మీ అబ్బాయి గారు ఇక్కడ చాలా బిజీగా ఉన్నారు, టైం పట్టేలా ఉంది, మీరు తినేయండి అని పెట్టాను అని అంటుంది వసు నవ్వుతూ. ఓ మంచి పని చేస్తావు, లేకపోతే వాళ్ళు కూడా నా కోసం వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు అని అంటాడు రిషి. సరే సార్, చాలా ఆకలిగా ఉంది, తిందామా అని అంటుంది వసు. నువ్వు కూడా అమ్మ డాడ్తో కలిసి తినకపోయావు వసు, నా కోసం ఇంతసేపు ఎందుకు వెయిట్ చేసావు, చాలా టైం అయిపోయింది కదా అని అంటాడు రిషి.
సార్ నాకు మీతో తింటేనే తృప్తిగా అనిపిస్తుంది, అందుకే మీకోసం ఎంతసేపైనా వెయిట్ చేస్తాను, ఆకలేస్తుంది సార్, త్వరగా తిందాం సార్ అని అంటుంది వసు. సరే సరే అని ఇంకా లంచ్ క్యారియర్ తీసుకుని లంచ్ వడ్డిస్తూ ఉంటుంది వసు. రిషి హ్యాండ్స్ వాష్ చేసుకుని వచ్చి కూర్చుని, వసు నేను వడ్డిస్తాను నువ్వు తిను అని అంటాడు. సార్ పర్వాలేదు సార్ అని అంటుంది వసు. లేదు లేదు నువ్వు బాగా ఆకలేస్తుంది అన్నావు కదా, తిను వసు అని రిషి వసు ప్లేట్లో వడ్డిస్తూ ఉంటాడు. అలా ఒకరికొకరు వడ్డించుకుని ఇద్దరు కలిసి కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. అవును వసు, నాకు డౌటు, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఆకలి బాగా ఉంటుందా అని అంటాడు రిషి. అవును సార్, నేను తినే ఫుడ్ నాకు ఎనర్జీని ఇవ్వాలి, అలాగే నా లోపల ఉన్న ఇద్దరికి ఎనర్జీని ఇవ్వాలి, మా ముగ్గురికి కలిసి ఎనర్జీని ఇవ్వాలి కదా సార్, అందుకే త్వరగా ఎనర్జీ అయిపోతుంది, త్వరగా ఆకలేస్తుంది సార్, ఒక్కొక్కసారి అయితే చాలా నీరసంగా కూడా అనిపిస్తుంది ఎనర్జీ లేక అని అంటుంది వసు. వసు అలా చెప్తూ ఉంటే రిషికి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అసలు వసు ఎప్పుడు ఎంత ఆకలున్నా తనలోనే దాచుకుంటుంది, ఎప్పుడు ఇలా బయటపడదు. కానీ ఇలా బయటపడుతూ ఉంది అంటే తనకి ఎంత నీరసంగా ఉంటుందో అసలు. ఆడవాళ్ళు ప్రెగ్నెన్సీ అయితే ఇన్నుంటాయా అని అనుకుంటూ వసు వంక అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు రిషి. ఏంటి సార్ అలా చూస్తున్నారు, తినండి అని అంటుంది వసు తింటూ. తింటాను వసు, నువ్వు తిను, నువ్వు బాగా తినాలి అని అంటాడు రిషి. నేను తింటాను సార్, తినకపోతే ఎలా అని తింటూ ఉంటుంది వసు. రిషి నవ్వుకుంటూ ఉంటాడు. వసు రిషి నవ్వడం చూసి, ఎందుకు సార్ నవ్వుతున్నారు, నా తిండిని చూసి నవ్వుకుంటున్నారా అని అంటుంది. లేదు వస్తారా అని అలానే చూస్తూ వసు వంక I love you Vasu అని అంటాడు. నాకు అర్థం కాలేదు, ఎందుకు చెప్పినట్టు ఇప్పుడు అని అంటుంది వసు. ఏం లేదులే తిను అని నవ్వుతాడు రిషి. లేదు ఏదో ఉంది, మీరెందుకు I love you చెప్పారో కారణమైతే ఉంటుంది కదా, ఊరికే చెప్పరు కదా, అది నాకు తెలియాల్సిందే అని అంటుంది వసు. దీనిలో తెలియడానికి ఏముంది, నాకు చెప్పాలనిపించింది చెప్పాను, అది కూడా తప్పేనా అని అంటాడు రిషి. తప్పని అనట్లేదు, ఇప్పుడు ఎందుకు చెప్పారా అని అడుగుతున్నాను అని అంటుంది వసు అనుమానంగా. ఎందుకంటే నిన్ను చూస్తే చెప్పాలనిపించింది చెప్పాను అని అంటాడు రిషి. వసు రిషి వంక చూస్తూ నవ్వుతూ, మీరు ఇప్పుడు ఎందుకు I love you చెప్పారో నాకు తెలుసు సార్ అని అంటుంది. అలా ఎలా తెలుసు అని అంటాడు రిషి. అదంతే సార్, అలా తెలిసిపోతుంది నాకు అని అంటుంది వసు. నీకు తెలిసిపోతుందన్నావు కదా, ఎందుకు చెప్పానో చెప్పు అని అంటాడు రిషి. మిమ్మల్ని అడిగితే మీరు చెప్పారా? మీరు చెప్పనప్పుడు నేను ఎందుకు చెప్తాను, నేను కూడా చెప్పను అని అంటుంది వసు.
నీకు తెలిసిపోయింది కదా, ఇంకేంటి నేను చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పు అని అంటాడు రిషి నవ్వుతూ. తెలివిగా మాట్లాడి తప్పించుకుంటున్నాను అనుకుంటున్నారేమో, మీరు చెప్పకపోయినా నాకు తెలుసు, మీ మనసేంటో నాకు తెలీదా సార్ అని అంటుంది వసు ప్రేమగా. సార్ నేను కొన్ని రోజులు రాకపోయేసరికి కాలేజ్ అంతా నాకు కొత్త కొత్తగా అనిపిస్తుంది సార్ అని అంటుంది వసు. అవునా, ఎందుకలా? నేను కూడా కొన్ని రోజులు నీతో పాటు రాలేదు కదా, అయినా నాకు నార్మల్గానే ఉందే అని అంటాడు రిషి. సార్ మీరు రాకపోయినా మీ పర్మిషన్తోనే అన్ని పనులు జరుగుతూ ఉంటాయి. కాలేజీకి సంబంధించిన ఏమైనా వర్క్స్ ఉన్నా ఆన్లైన్లో చేస్తూ ఉంటారు. ఇంకా మీకు కాలేజ్కి రాలేదన్న ఫీలింగ్ ఏముంటుంది చెప్పండి. నేను వచ్చి చాలా రోజులైంది, వర్క్ చేసి చాలా రోజులైంది కాబట్టి నాకు అలా అనిపిస్తుంది సార్ అని అంటుంది వసు. ఓ అవునా అని అంటాడు రిషి. సార్ కొంచెం అన్నం పెట్టనా అని అంటుంది వసు. చాలు వసు ఇంకా అని అంటాడు రిషి. కొంచెం పెట్టుకోండి సార్, పెరుగన్నం తినండి సార్ అని అంటుంది వసు. నువ్వు ప్రేమగా కొంచెం కొంచెం పెడుతూ ఉంటే ఎంత తింటున్నానో నాకే తెలియడం లేదు తెలుసా. నువ్వు ప్రేమగా పెట్టడం, నేను తినడం, దీనికి ఫలితం ఏంటో తెలుసా అని అంటాడు రిషి. ఫలితమా? అదేంటి సార్ అని అంటుంది వసు ఆశ్చర్యంగా. ఫలితమే, నేను ఈ మధ్య బాగా లావయ్యాను, అది నువ్వు ఇలా ప్రేమగా వడ్డించడం వలనే అని అంటాడు రిషి. సార్ లావేం అవ్వలేదు సార్, నార్మల్గానే ఉన్నారే మీరు అని అంటుంది వసు. నీకు కనిపించడం లేదేమో వసు, వెయిట్ చూసుకుంటే తెలుస్తుంది ఇదివరకు ఎంత వెయిట్ ఉన్నానో ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నానో అనేది అని అంటాడు రిషి. ఎంత వెయిట్ పెరిగారు సార్ అని అంటుంది వసు. పెరిగానులే ఈ మధ్య బాగానే అని అంటాడు రిషి. బాగానే అంటే ఓ పది పదిహేను కిలోలు పెరుగుంటారా సార్ అని అంటుంది వసు. అంతే అనుకో అని అంటాడు రిషి. చూసారా సార్, ఈ విషయాన్ని వెంటనే మా అత్తయ్య గారికి తెలియచేయాలి అని అంటుంది వసు. ఈ విషయం ఎందుకో అని అంటాడు రిషి. ఎందుకు ఏంటి సార్, మీ అబ్బాయిని నేను ఎంత ప్రేమగా ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నానో అని చెప్పాలి కదా అని అంటుంది వసు నవ్వుతూ. అబ్బో ఇలా కూడా వదలవా అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. అంతే కదా సార్, ఎలా వదులుకుంటాను ఆపర్చునిటీని, మన ప్రతిభను మనం చాటుకోవాలి కదా అని అంటుంది వసు నవ్వుతూ. హలో హలో స్టాప్, దీనిలో మా అమ్మకు కూడా క్రెడిట్ ఉంది అని అంటాడు రిషి. మీ అమ్మకా? అది ఎలా అబ్బా అని అంటుంది వసు. ఎలా ఏంటి, నువ్వు ప్రేమగా కొసరి కొసరి వడ్డించినా సరే ఈ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసింది ఎవరు? మా అమ్మే కదా. మా అమ్మే ఇంత టేస్టీగా చేసింది కాబట్టి నేను అంత ఎక్కువగా తింటున్నాను అని అంటాడు రిషి. టేస్టీగా లేకపోతే తినలేం కదా, కాబట్టి ఈ క్రెడిట్ మా అమ్మకు కూడా ఇవ్వాలి అని అంటాడు రిషి. సరే సర్లే, మీ క్రెడిట్ మీరే తీసుకోండి, ఇవ్వకపోతే తల్లి కొడుకులిద్దరూ ఊరుకుంటారా ఏంటి అని అంటుంది వసు నవ్వుతూ.
వసు ప్లేట్లో అన్నం అయిపోతుంది. వసు ఇంకొంచెం వేసుకో అని రిషి వసుకి ఇంకొంచెం వడ్డిస్తాడు. సార్ వద్దు సార్, మీరు తినండి సార్ అని అంటుంది వసు. నాకు సరిపోయింది వసు, నేను కొంచెం పెరుగన్నం పెట్టుకున్నాను కదా సరిపోతుంది, నువ్వు తిను అని అంటాడు రిషి. సార్ అది కాదు అని అంటుంది వసు. నీకు ఇంకా ఆకలి తీరలేదు వసు, తిను అని అంటాడు రిషి. నాకు ఆకలి తీరలేదని మీకెలా తెలిసింది సార్ అని అంటుంది వసు. అంతే, కొన్ని అలా తెలిసిపోతూ ఉంటాయి అని అంటాడు రిషి. ఏంటి సార్ చెల్లికి చెల్లా నేనన్నానని మీరు కూడా అంటున్నారా అని అంటుంది వసు. రిషి నవ్వుతూ, కాదు వసు, అన్నం అయిపోయినా సరే నువ్వు ప్లేటు నాకుతున్నావు కదా అందుకు అని అంటాడు రిషి. సార్ అది మీకు సరిపోదేమో అని అని అంటుంది వసు. నాకు తెలుసు నువ్వు నా గురించి ఆలోచించి నీ కడుపుని మార్చుకుంటున్నావు అని. నువ్వు అలా చేయొద్దు వసు, నువ్వు ఇప్పుడు మామూలు మనిషివి కూడా కాదు, నీ లోపల ఇద్దరున్నారు. మీ ముగ్గురికి ఎనర్జీ కావాలంటే నువ్వు బాగా తినాలి వసు, నా కోసం ఆలోచించొద్దు, నేను అడ్జస్ట్ అవుతాను, ఇంకో బాక్స్ ఎక్స్ట్రా పెట్టమని అమ్మకు చెప్తాను, అంతేగాని నువ్వు ఇలా అర్ధాకలితో ఉండి నిన్ను నీ లోపల ఉన్న వారిని ఇబ్బంది పెట్టుకోకు వసు అని అంటాడు రిషి. సార్ నేను ఎందుకు అలా చేశానో తెలుసా, అన్నం అయిపోయిన తర్వాత లాస్ట్లో అలా తింటే బాగుంటుంది సార్, అందుకే అలా తిన్నాను, అంతేగాని అన్నం సరిపోక కాదు సార్ అని అంటుంది వసు బొంగమూతి పెడుతూ. అవునా, నువ్వు అలా తింటుంటే పాపం అన్నం సరిపోక అలా చేస్తుందేమో అనుకున్నాను వసు అని అంటాడు రిషి జాలిగా. సార్ మీరు ఏడిపించింది చాలు సార్ అని అంటుంది వసు. రిషి నవ్వుతూ ఉంటాడు. సార్ అన్నం తిన్నాక లాస్ట్లో పెరుగన్నం అయిపోయాక కూడా అలా తింటే భలే ఉంటుంది సార్, కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి అని అంటుంది వసు. నేనా ట్రై చేయాలా అని అంటాడు రిషి వసు వంక అలా చూస్తూ. అవును సార్ ట్రై చేయండి సార్, చాలా బాగుంటుంది సార్ అని అంటుంది వసు. అలా తినడమేమో కానీ చూసే వాళ్ళకి చాలా చిరాగ్గా ఉంటుంది అని అంటాడు రిషి. సార్ ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరికో చిరాగ్గా ఉంటుంది అని మనం ఆస్వాదించడం మానేస్తే ఎలా సార్? మనం ఆస్వాదించాలి సార్, మనం రుచిని తెలుసుకోవాలి సార్, ఆ రుచే వేరు సార్, అన్నమంతా తిన్నా లేని రుచి దానిలో ఉంటుంది సార్, ఆ టేస్ట్ అంత బాగుంటుంది సార్, ఒకసారి ట్రై చేయండి సార్, మీరే ఆ రుచిని తెలుసుకుంటారు, మళ్ళీ మళ్ళీ అలానే తింటారు అని అంటుంది వసు. అమ్మా వస్తారా, నీకు దండం పెడతాను, ఈ టాస్క్ నుంచి నన్ను వదిలేవా అని అంటాడు రిషి జాలిగా. సార్ అని అంటుంది వసు. సరదాగా అన్నానులే అని రిషి నవ్వుతూ ఉంటాడు. వసు కూడా నవ్వుతూ ఉంటుంది. అలా సరదాగా మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో గొడవ పడుతూ మధ్య మధ్యలో ప్రేమగా మాట్లాడుకుంటూ అలా లంచ్ని ఫినిష్ చేసేస్తారు రిషి వసు ఇద్దరు. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.